మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకే ఏడుస్తున్నావు ఇందు అని అపూర్వ శరత్చంద్ర ఎంతమంది అడిగినా సమాధానం చెప్పకుండా ఇందు ఏడుస్తుంది. అప్పుడే వంశీని తీసుకుని అమ్మా నాన్న కారు తిరుగుతూ ఉంటారు. ఏమండి అపూర్వ గారితో కాస్త చూసి మాట్లాడండి అని చెప్తూ ఉంటారు. ఏమిటే నువ్వు నాకు చెప్తావా ఎవరితో ఎలా మాట్లాడాలో నాకు తెలుసు, నువ్వు నోరు మూసుకొని రా రా అని చెప్పి వంశీని తీసుకొని వాళ్ళ నాన్న లోపలికి వస్తాడు. అపూర్వ గారు అని అరుస్తూ లోపలికి వస్తూ ఉంటారు. అయ్యో ఏంటండి ఆ గాయాలు అని మీరా అడుగుతుంది. ఏం మీ కూతురు మీకు చెప్పలేదా అని అతను అడుగుతూ ఉంటాడు. లేదే అని మీరా చెప్తూ ఉంటుంది. ఏం కాబోయే భార్యని తీసుకొచ్చి తీసుకోవడం బయటకు పోవడం తప్ప అంత మాత్రానికి ఇలా కొట్టేస్తాడా అని అతను చెప్తూ ఉంటాడు. ఎవరు కొట్టింది అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. వారెవరో ఎందుకు అన్నయ్య అవుతాడంట కదా, మీ బంధువే అంట కదా అని అతను అరుస్తూ ఉంటాడు, చెప్తూ ఉంటాడు. అన్నయ్యనా, అదేంటి ఇందు చెర్రి కమల పిల్లలు అని చెప్తూ ఉంటారు. ఇంకెవరు ఆ గగన్ గాడు అని ఇందు చెప్తూ ఉంటుంది, తిడుతూ ఉంటుంది. ఏమంటే కృష్ణప్రసాద్ గారు మీ ఇంకో భార్య కొడుకంట కదా, మీకు మీకు గొడవలుంటే మీరు మీరు చూసుకోవాలి, కానీ అంత మాత్రానికి నా కొడుకుని ఎందుకు కొడతారు, నా కొడుకుపై ఎందుకు చేయి చేసుకుంటారు, కాబోయే భార్యని అలా బయటకు షికారుకు తీసుకుపోవడం తప్పేనా, వాడెవడండి అసలు నా కొడుకుపై చేయి చేసుకోవడానికి అని అతను అడుగుతూ ఉంటాడు. ఏదో ముచ్చటపడి రెస్టారెంట్కి తీసుకువెళ్తే ఇలా చేయి చేసుకుంటారా అని వంశీ వాళ్ళమ్మ నిలదీస్తూ ఉంటుంది. శరత్చంద్ర గారు ఇంత గొప్ప మనిషి, అపూర్వ గారు ఎంత మంచివారు, మీ దగ్గరే వారు ఇలా ప్రవర్తిస్తున్నారంటే ఇంకేమైనా ఉందా అని ఆవిడ అంటూ ఉంటుంది. అసలు మేము ఇంత మాట్లాడుతున్నా మీరేం మాట్లాడడం లేదంటే ఇక ఈ పెళ్లి చేసి ఏం లాభం అని వంశీ వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటాడు. మీరు పొరపాటు పడుతున్నారు, వాడికి ఇంటికి ఎటువంటి సంబంధం లేదు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సంబంధం లేదని మీరంటే అన్న అనే హక్కుతోనే వాడు చెప్తున్నాడు అని అతను చెప్తూ ఉంటాడు. అదేంటండి అసలు ఆ కుటుంబాన్ని ఈ ఇంటి గుమ్మమే తొక్కనివ్వము, వాడు మా మనిషిని మీరెలా చెప్తారు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. సంబంధం లేదని మీరు మాత్రమే అనుకుంటున్నారు, మరి వాడు కూడా అలా అనుకోవాలి కదా, ఏమో వాడిని ఇంకా ఈ ఇంట్లో కొంతమంది సమర్థిస్తున్నారేమో అని వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఎవరి అండా లేకపోతే అతను అలా చెయ్యడు కదా, ఎవరు అండో ఉండి ఉంటుంది, అందుకే అలా ప్రవర్తించాడు అని వంశీ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. అసలు పెళ్లి కూతురు అన్న అన్నతో ఈ పెళ్లి కూతురు ఈ పెళ్లి కొడుకు దెబ్బలు తిన్నాడని మా వాళ్ళకి తెలిస్తే ఇంకేమన్నా ఉందా, ఇంక అవసరం లేదు ఈ పెళ్లి క్యాన్సిల్ అని చెప్తూ ఉంటాడు వంశీ వాళ్ళ నాన్న. అయ్యో పెళ్ళిని అందరికీ చెప్పుకున్నాం కదా అని మీరా అంటూ ఉంటుంది. అవునండి ముహూర్తాలు కూడా పెట్టుకున్న తర్వాత మీరు ఎలా కాదంటే ఏదో మా అమ్మాయి తప్పు చేసిందని అనుకుంటారు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు మీతో సంబంధం కలుపుకుంటే మా అబ్బాయి తప్పు చేసిన వాడవుతాడు అని వంశీ వాళ్ళ నాన్న చెప్తూ ఉంటాడు. ముహూర్తాలు పెట్టుకున్న తర్వాత ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇలాంటి అవమానం మీ అబ్బాయికే జరిగితే మీరు చూస్తూ ఊరుకుంటారా అని అడుగుతూ ఉంటాడు.
చూడండి, జరిగింది తప్పే, కానీ ఇది మేము ఎవ్వరం కూడా సమర్థించడం లేదు కదా వాడిని. అంత మాత్రానికే మీరు పెళ్లి ఆపేస్తే ఎలా? మీ అబ్బాయిని కొట్టిన వాడి చేతే నేను మీకు క్షమాపణ చెప్పిస్తాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది. అప్పుడు మీకు ఓకేనా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అప్పుడే వంశీ వాళ్ళ నాన్న వంశీ వైపు చూస్తూ ఉంటాడు. అలాగేనని అతను చెప్తూ ఉంటాడు. సరేనండి, మీరు ఇంతలా చెప్తున్నారు కాబట్టి నేను కూడా ఒప్పుకుంటున్నాను, కానీ క్షమాపణ చెప్పడం ఫోన్లోనూ కాదు, చెప్పాల్సింది మా దగ్గరికి వచ్చి మా వాడికి క్షమాపణ చెప్పాలి అని అతను చెప్తూ ఉంటాడు. మీ ఇంటికి వచ్చి మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పేలా నేను చేస్తాను అని అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో చరణ్ షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. సరే అలాగే చేయండి, మీరు లేకపోతే వేరే సంబంధం చూసుకోండి, పదర వెళ్దాం అని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. వదిన, ఇంత చేసిన వాడు వాడు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తాడని మీరా అడుగుతూ ఉంటుంది. మనమే చెప్పించాలి అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇంత చేసిన వాడు వాడెందుకు చెప్తాడు అని ఇందు అడుగుతూ ఉంటుంది. ఉంటాడుగా మీ నాన్న, వాడి నాన్న అని అపూర్వ కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటుంది, మాట్లాడుతూ ఉంటుంది. వద్దన్నా కూడా వాళ్ళ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాడు కదా ఈ కృష్ణప్రసాద్. ఇప్పుడు వాడితో క్షమాపణ చెప్పించాల్సింది, వాడు కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పేలా చెప్పేలా చేయాల్సింది కూడా ఈ కృష్ణప్రసాదే అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నా కొడుకు ఎప్పటికీ తప్పు చేయడని కృష్ణప్రసాద్ అడుగు చెప్తూ ఉంటాడు. ఏ పెళ్లి కొడుకుని కొట్టడం నీకు తప్పు కనిపించలేదా అని శరత్చంద్ర గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఒకవేళ వంశీ తప్పు చేస్తుంటే ఇందు మనకు చెప్పి ఉండదు ఉండేది కదా, అంటే వాడి తప్పు చేశాడని నీకు ఇంకా అర్థం కావడం లేదా, అంటే వాడికి ఒక న్యాయం, నీ కూతురికి నీ కూతురు ఇందుకు ఒక న్యాయమా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. పెళ్లి చేసుకోకపోయేదాన్ని పెళ్లి చేసుకోబోయేదానికే తప్పు అనిపించలేదు, వాడెవడికో ఎందుకు తప్పుగా అనిపించింది, ఇక్కడ ఇప్పుడు ఇది ఎంతవరకు న్యాయం అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అది కాదని కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ఉంటాడు. చూడు చూడు కృష్ణప్రసాద్, ఆ గగన్ గారితో క్షమాపణ చెప్పించాల్సిన బాధ్యత నీదే, ఈ పెళ్లి జరిపించాల్సిన బాధ్యత కూడా నీదే, లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు, మర్యాదగా చెప్పించు అని శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూడు, చెప్పించకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని అపూర్వ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ చేసేదేమి లేక బాధపడుతూ ఉంటాడు. భూమి భూమి మాప్ చేస్తూ మాప్తో ఇల్లు తుడుస్తూ ఉంటుంది. నే ఇంటి మనిషినని ఆ ఆయన నోటితో ఆయనే అన్నాడు కదా, మరి ఇంటి పనులన్నీ నేనే చేసుకోవాలి కదా అని భూమి అనుకుంటూ ఫ్లోర్ క్లీనింగ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ అక్కడికి వస్తూ ఉంటాడు. ఏయ్ తైతక్క, పనమ్మాయి ఉంది కదా, పనమ్మాయికి చెప్పచ్చు కదా, నువ్వెందుకు చేస్తున్నావు ఇవన్నీ అని అడుగుతూ ఉంటాడు. నే ఇంటి మనిషినే కదా అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు ఇంటి మనిషి ఏంటి అని గగన్ అడుగుతూ ఉంటాడు. మీరే కదా నే ఇంటి మనిషినని చెప్పారు, అందుకే ఈ ఇంటి మనిషిని ఈ పనులు చేయడం కరెక్టే కదా అని భూమి చెప్తూ ఉంటుంది. అప్పుడే గగన్ పెళ్లి కూతురు వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఓ దాన్ని దాని గురించి నువ్వు ఇలా మాట్లాడుతున్నావా, నేను ఇంటి మనిషి అనలేదు, ఇంట్లో మనిషి అని చెప్పానని గగన్ అంటూ ఉంటాడు. ఏదైతేనే అన్నీ ఒకటే కదా అని భూమి అంటూ ఉంటుంది. అన్నట్లు నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏంటి మళ్ళీ అడ్వాన్స్ కావాలా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అడ్వాన్స్ తప్ప డబ్బులు తప్పించే నేను మిమ్మల్ని ఏమీ అడగకూడదా, ఎప్పుడు డబ్బుల గురించే మాట్లాడతారేంటి అని భూమి గట్టిగా అరుస్తుంది.
ఫైటింగ్కి మాత్రం నువ్వు రెడీగా ఉంటావు కదా అని గగన్ అంటూ ఉంటాడు. అప్పుడే భూమి కాస్త ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నేను ఇలా మాట్లాడకూడదు అనుకుంటాను, నేను మీరే ఏదో ఒకటి నన్ను రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు, నేనే ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని భూమి చెప్తూ ఉంటుంది. ఏదో చెప్పాలన్నావు కదా చెప్పు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మీకు కోపమంతా కూడా ఆ అపూర్వ మీద కదా, నక్షత్ర అపూర్వ కూతురనే కదా, నక్షత్రని పెళ్లి చేసుకోనని చెప్పారు. ఒకవేళ శరత్చంద్ర గారికి ఒక కూతురు ఉంటే మీరు పెళ్లి చేసుకుంటారా అని భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో గగను షాక్ అయి అలా చూస్తూ భూమిని అలా చూస్తూ ఉండిపోతాడు. ఏ నీకేం పని పాట లేదా, ఎప్పుడు కూడా ఈ ఏదో ఒక మాట మాట్లాడుతూ ఉంటావు, ఏం మాట్లాడు మాట్లాడాలో కూడా తెలియదా నీకు అని గగన్ గట్టిగా అరుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. అంటే నా డౌట్లు నాకు ఉంటాయి కదా, క్లియర్ చేసుకోవాలి కదా, చెప్పండి శరత్చంద్ర గారికి అమ్మాయి ఉంటే మీరు పెళ్లి చేసుకుంటారా చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. అప్పుడే శారద వచ్చి భూమి తలపై ఒక మొట్టికాయ వేస్తుంది. వాళ్ళ గురించి మాట్లాడితే వాళ్ళకి వాడికి నచ్చదని తెలుసు కదా, అయినా మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. అంటే నక్షత్రాన్ని కాదంటున్నాడు కదా, శరత్చంద్ర గారిని అమ్మాయిని అయితే చేసుకుంటారా అని అడుగుతున్నాను అని భూమి అంటూ ఉంటుంది. నక్షత్ర వాళ్ళ కూతురే కదా, అపూర్వకి ఒక కూతురు, శరత్చంద్రకి ఒక కూతురు ఎలా వస్తుంది అని శారద అడుగుతూ ఉంటుంది. అబ్బే నక్షత్ర కాదు ఇంకో అమ్మాయి అని భూమి చెప్తూ ఉంటుంది. ఏయ్ నువ్వు తిట్టించుకోకుండా ఉండవా అని గగన్ గగన్ మాట్లాడుతూ ఉంటాడు. ఏదో ఆ అమ్మాయి ఇంటికి వచ్చి వెళ్ళినంత మాత్రాన నువ్వు ఇలా మాట్లాడడం బాగోలేదు భూమి. ఏ అమ్మాయి అయినా సరే ఆ ఇంటి నుంచి ఈ ఇంటి కోడలుగా రావడం వాడు ఒప్పుకున్నా నేను ఒప్పుకోను అని శారద చెప్తూ ఉంటుంది. ఆంటీ కూడా ఇలా రివర్స్ అవుతున్నారేంటి అని భూమి మనసులో అనుకుంటుంది. అయ్యో నేను అడుగుతున్నది అపూర్వ కూతురు నక్షత్ర గురించి కాదు, నేను శరత్చంద్ర గారి అమ్మాయి గురించి మాట్లాడుతున్నాను అని భూమి మళ్ళీ అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ భార్యాభర్తలే కదా, అలా కాకుండా భార్యకు కూతురు భర్తకు కూతురు ఎక్కడైనా ఉంటారా, నక్షత్ర వాళ్ళ కూతురు అంతేనని శారద అంటుంది. అది కాదండి శరత్చంద్ర గారికి ఇంకో అని మాట్లాడబోతూ ఉంటుంది. ఇక చాలే ఆపుతావా నువ్వు, ఇక ఆపుతావా లేదా అని గగన్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. అయినా కూడా ఈ పనులన్నీ నిన్నెవరు చేయమన్నారమ్మా, ఇంకేమీ మాట్లాడకు, రండి భోంచేద్దాం అని శారద చెప్తూ ఉంటుంది. శారద భూమి అక్కడి నుంచి వెళ్ళగానే అసలు నేను ఏం చెప్పబోతున్నానో తెలుసా అని భూమి అంటుంది. గగన్ నువ్వు మాట్లాడకు, అసలు నీకు ఈ ఇంట్లో ఉండాలని ఉందా లేదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అయ్యో ఈ తలతిక్కోడు నన్ను ఇంట్లో నుంచి పంపించేసినా పంపించేస్తాడు అని భూమి మనసులో అనుకుంటుంది. అయితే నువ్వేం మాట్లాడుకుంటా వచ్చి భోంచేయి అని గగన్ వెళ్ళిపోతూ ఉంటాడు. అపూర్వ నాగు ప్రాణాలైతే తీసేశాను, ఇప్పుడు ఆ భూమి ప్రాణాలు ఏదో విధంగా తీసేయాలి, అది ఈ భూమి మీద ఉండకూడదు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర అక్కడికి వస్తుంది. ఏంటి మమ్మీ వంశీని గగన్ కొట్టాడని గగన్ని వెళ్ళి సారీ చెప్పమని చెప్తున్నారంట. అసలు ఇందులో గగన్ తప్పేమీ లేదు మమ్మీ, నేను ఇందుతో మాట్లాడాను. వంశీనే ఇందుతో తప్పుగా ప్రవర్తించబోతే గగన్ వచ్చే కొట్టాడు. అలాంటప్పుడు గగన్ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పనవసరం లేదు మమ్మీ, గగన్ చేసింది కరెక్టే కదా అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. నీకేం తెలియదు బేబీ అని అపూర్వ అంటుంది. లేదు మమ్మీ, నాకంతా తెలుసు, గగన్ ఏ తప్పు చేయలేదు. అలాంటప్పుడు గగన్ క్షమాపణ చెప్పకూడదు మమ్మీ అని చెప్తూ ఉంటుంది. ఏంటి ఉన్నట్టుండి ఆ గగన్ మీద నీకు ప్రేమ ఎందుకు వచ్చింది అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇంకా ఏం ఇంకా రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.